వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో 23వ తేదీ నర్సరావుపేట కలెక్టర్ కార్యాలయం వద్ద తలపెట్టిన యువత పోరు కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని వినుకొండ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆ పార్టీ పీఏసీ మెంబర్ మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు పిలుపునిచ్చారు. అధికారంలోకి రాగానే ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానన్న చంద్రబాబు కనీసం నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి కూడా ఇవ్వలేని స్థితిలో ఉన్నారన్నారు. మాటలు కోటలు దాటడమే తప్ప వాస్తవాలు గడప కూడా దాటలేదని ఎద్దేవా చేశారు.
చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, వాళ్ళకి నిరుద్యోగ భృతి ఎంత ఇస్తానన్నాడు, 3,000 రూపాయలు ఎట్టని చూపించాడు. నీకు 3,000, నీకు 3,000, నీకు 3,000 ఉద్యోగాలు ఇయ్యని పరిస్థితిలో 3,000 రూపాయలు ఇస్తామని చెప్పావు. మరి ఎవరికన్నా 3,000 ఇచ్చావా? 3,000 ఇవ్వకపోగా చంద్రబాబు నాయుడు గారు ఒకటి ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి గారు రాగానే, అధికారంలోకి రాగానే 1,36,000 మందికి మరి ఉద్యోగ అవకాశాలు కల్పించాడు. ఆ 6,000 మంది కన్నా మీరు ఎక్కడన్నా కల్పించారా? 1,30,000 మందిని పక్కన పెట్టు. ఇప్పుడు ప్రతి సెక్రటేరియట్లో, ఇప్పుడు ఇక్కడ గ్రామ పరిపాలనా కేంద్రాల్లో, రైతు భరోసా కేంద్రాల్లో అంత దమ్ముగా ధైర్యంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి, పల్లెల్లో ఉన్న చదువుకున్న బిడ్డలందరికీ కూడా ఉద్యోగాల అవకాశాలు కల్పించింది జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళకి అందుబాటులో ఉండి ఉద్యోగం చేసుకుంటారని. ఇప్పుడు ఇక్కడ ఉండకూడదు, వాళ్ళు ఎక్కడెక్కడో జిల్లాలు మారాలి అది ఇదని మళ్ళా చెప్తున్నారు. మరి ఆ రోజు ఇవన్నీ కనిపించేగా 1,36,000 ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలే ఇవి. మరి మీరు ఎందుకు ఇవ్వలేకపోయారు? మీరు 3,000 అప్పుడు దాకా ఇచ్చింది, సరే ఇంకా కొంత టైం పట్టిద్ది ఇస్తానంటున్నావు. ఇచ్చేదాకా మరి నీ నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు ఇవ్వాలిగా. చంద్రబాబు నాయుడు గారు ఊరక మాటలు చెప్తారు. ఏదైనా తింటే కడుపు నిండిద్దండి, మాటలు చెబితే మాటలు తింటే కడుపు నిండిద్దా? మీరు చెప్పే ఏమో అన్నీ మాటలేమో కోటలు దాటుతున్నాయి, మీరు చేసే పని కనీసం గడప కూడా దాటే పరిస్థితి లేదు. దీని మీద రేపు నిరుద్యోగ భృతి మీద, ఫీజు రియంబర్స్మెంట్ మీద ఇవన్నీ కూడా యూత్ పోరు ఏర్పాటు చేస్తున్నారు కలెక్టర్ ఆఫీస్ దగ్గర. అలా ధర్నాలు అందరూ కూడా మన వాళ్ళందరూ పాల్గొనాలని వినుకొండ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యూత్ కానీ, యూత్ విభాగానికి సంబంధించిన వాళ్ళు, పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికి కూడా పిలుపునివ్వటం జరుగుతూ ఉంది.